మిస్టర్ కూల్గా పేరున్న ఆ నాయకుడు కొద్ది రోజులుగా తన పంథాను మార్చుకున్నారా? గతంలో ఎన్నడూ చూడని షేడ్స్ని ఇప్పుడు చూపిస్తూ తన అనుచరులు కూడా షాక్ అయ్యేలా చేస్తున్నారా? శాంతానికి మారుపేరుగా ఉండే ఆ ఎమ్మెల్యే ఇప్పుడు షార్ప్ షూటర్లా మారిపోయారా? ఏకంగా ముఖ్యమంత్రికి పొలిటికల్ బుల్లెట్స్కి గురిపెడుతున్నారా? ఆ నాయకుడిలో మరో కోణం చూస్తున్న నేతలకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతోందా? ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే? ఆయనలో ఎందుకంతలా sudden change? Let's watch the story.
Telangana రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? ఎరువుల కోసం రైతులు పడిగాపులు కాస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తోంది? వారం రోజులుగా యూరియా కోసం తిరుగుతున్న రైతుల గోడు పట్టదా? యూరియా కొరతను తీర్చకుంటే ఆ సంచులే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉరితాళ్లవుతాయి. ఇంతలా ఘాటు వ్యాఖ్యలు చేసిందెవరూ కాదు, మన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. అవును, ఉత్తర తెలంగాణ రాజకీయాల్లో ఎంతో సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్వరం ఉన్నట్టుండి మారింది. సైలెంట్ పాలిటిక్స్ బోరు కొట్టేశాయో లేక మార్పు కోరుకున్నారో కానీ ప్రభాకర్ రెడ్డి కొత్త పంథాను ఎంచుకున్నట్టు తెలుస్తోంది. ఎంపీగా ఉన్నప్పుడు ఎవరినీ పల్లెత్తు మాట కూడా అనని కొత్త ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు దుబ్బాక ఎమ్మెల్యేగా తన స్టైల్ మార్చేసి సొంత పార్టీ, అధికార పార్టీ అన్న తేడా లేకుండా అందరిపైనా విమర్శల బాణాలు ఎక్కుపెట్టేస్తున్నారు. ఉన్నట్టుండి ప్రభాకర్ రెడ్డిలో వచ్చిన ఈ మార్పుతో సొంత పార్టీ నాయకులే కాదు, సిద్దిపేట జిల్లాలోని ఇతర పార్టీ నాయకులు కూడా అవాక్కవుతున్నారట. మారిపోయారు సార్ అంటూ కార్యకర్తలు, అనుచరులు పూల బొకేలు కూడా తెచ్చి ఇచ్చేంత వచ్చిందట పరిస్థితి. మొదట మెదక్ ఎంపీగా గెలిచిన కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ హయాంలో చాలా సౌమ్యంగా ఉండేవారు. అప్పుడున్న ప్రతిపక్షాలను కూడా పెద్దగా విమర్శలు చేయని ఆయన ఇప్పుడు రాజకీయ విమర్శలు, ఆరోపణలతో రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిపోయారన్న చర్చ జోరందుకుంది. మొదట గత 10 ఏళ్లుగా అసలు దుబ్బాక అభివృద్ధికి నిధులే రాలేదంటూ సొంత పార్టీపైనే వ్యంగ్యాస్త్రాలు సంధించారు ప్రభాకర్ రెడ్డి. దీంతో ఆయన తీరుతో అంతా షాక్ అయ్యారు. కొంపదీసి అధికార పార్టీలోకి జంప్ అవుతున్నారా ఏంటి అనే అనుమానాలు కూడా గులాబీ పార్టీలోనే వచ్చాయట. అంతలా సొంత పార్టీనే ఇరకాటంలో పెట్టేశారు మరి కొత్త ప్రభాకర్ రెడ్డి. కానీ ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంపై కూడా ప్రభాకర్ రెడ్డి వరుస విమర్శలు ప్రారంభించారు. కాంట్రాక్టర్లు, బిల్డర్లు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలని తమను కోరుతున్నారని చేసిన వ్యాఖ్యలు పెను దుమారం రేపాయి. అక్కడితో ఆయన దూకుడు ఆగలేదు. ఇటీవల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మెదక్ జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డిని కూడా టార్గెట్ చేశారు కొత్త ప్రభాకర్ రెడ్డి. దీంతో కాంగ్రెస్ పార్టీ కూడా కొత్త ప్రభాకర్ రెడ్డికి కౌంటర్ ఇవ్వక తప్పలేదు. కాంగ్రెస్ కార్యకర్తలు ప్రభాకర్ రెడ్డి దిష్టిబొమ్మలు దగ్ధం చేసి తమ నిరసనలు తెలిపారు. ఇదంతా గమనిస్తున్న స్థానికులు కొత్త ప్రభాకర్ రెడ్డి ఏంటి, ఇలా మారిపోవడమేంటి అని చర్చించుకుంటున్నారట.
ఇదిలా ఉండగా రాజకీయ విమర్శల దగ్గరే ఆగిపోకుండా ప్రజా సమస్యలపై కూడా పోరాటాలకు, నిరసనలకు శ్రీకారం చుట్టారు ప్రభాకర్ రెడ్డి. యూరియా కొరత అంశంపై రైతులకు మద్దతుగా రోడ్డెక్కి హల్చల్ చేస్తున్నారు. ఇలా ఒకటా రెండా, గత 3-4 నెలలుగా కొత్త ప్రభాకర్ రెడ్డి రాజకీయంలో చాలా మార్పులొచ్చాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. అయితే కొత్త ప్రభాకర్ రెడ్డి చేస్తున్న ఈ హడావుడి వెనుక అసలు స్కెచ్ ఏదో ఉంది అన్నది మరో వాదన. అయితే సైలెంట్గా ఉండటం వల్ల ఎవరూ పట్టించుకోరని ఫైర్ బ్రాండ్లా మారితే తప్ప ఫోకస్ దుబ్బాకపై ఉండదన్న వాదన ప్రభాకర్ రెడ్డిదంటున్నారు ఆయనను దగ్గరగా గమనిస్తున్నవారు. అగ్రెసివ్ పాలిటిక్స్ చేస్తే తప్ప దుబ్బాకకు నిధులు రావంటూ సన్నిహితుల దగ్గర ప్రస్తావించారట. కానీ సిద్దిపేట నుంచి ఎప్పుడూ లేనిది ప్రభాకర్ రెడ్డి ఇలా ఫైర్ బ్రాండ్ పాలిటిక్స్ చేయటం వెనుక గులాబీ పార్టీ అధిష్టాన వ్యూహం వేరే ఉందన్నది మరో రకం చర్చ. గత వారం రోజులుగా యూరియా కోసం రైతులు పడుతున్న ఇబ్బందులపై కొత్త ప్రభాకర్ రెడ్డి రేవంత్ రెడ్డి సర్కార్ను టార్గెట్ చేసి ఒకింత ఘాటుగానే మాట్లాడుతున్నారట. ఏదేమైనా కొత్త ప్రభాకర్ రెడ్డి తీరు మాత్రం మారిపోయిందన్న వాదన బలంగానే వినిపిస్తోంది. ఆయన సౌమ్యుడనే మాట నుంచి ఫైర్ బ్రాండ్ అనే పేరు తెచ్చుకున్నారట. ప్రభాకర్ రెడ్డి ఎంచుకున్న ఈ కొత్త జర్నీ ఎక్కడిదాకా వెళ్తుందో చూడాలి మరి.